తల్లి ప్రాన్స్ 65 చెప్తానా? కాస్ట్ పక్కనెట్టు. ప్రాన్స్ 65 అంటే ఇంగ్లీష్ వీడికి వచ్చింది కదా.
నువ్వు తింటానంటే చికెన్ పకోడీ చెప్పు, అన్నం వస్తుంది.
చికెన్ పకోడీ ఇందులో లేదంట.
ఎవరు చెప్తావు?
చికెన్ నేను చూసేస్తాను.
స్టార్టర్లో చూడవే. చికెన్ మంచూరియా కానీ నేను చెప్పు.
చికెన్ మంచూరియా.
ఏంటి సడన్గా?
నీకోసం చాలా ట్రై చేస్తున్నాను.
నీ ఫోన్ ఏమైంది? మా చెల్లి నీకోసం ఏడుతుంది అక్కడ, అర్థమవుతుందా?
ఎవరు?
నీకోసం తిరుగుతున్నాను తెలుసా?
ఎవరా?
ఎవరు?
ఎవరంట?
నేను కాలేజీలో అందరూ నీ గురించి బ్యారీ చెప్తుంటే అలాంటి కాదని నేను అనుకున్నాను.
నీకోసం మా చెల్లి ఏడుస్తుంది, అర్థమవుతుందా?
ఎవర్రా మీరు?
కాలేజీలో అందరూ నీ గురించి బ్యారీ చెప్తుంటే నేను అసలు ఎప్పుడు అనుకోలే.
స్వాతి తెలుసా నీకు? SWATHI Swathi.
ఏ కాలేజ్ మీది?
హిందూ కాలేజ్.
ఏ బ్యాచ్?
ఎవడో తెలుసు?
అడుగు.
ఈయనెవరు?
కాలేజే కదా అడుగు.
హిందూ కాలేజ్.
స్వాతి తెలీదా నీకు?
బీకామ్ స్వాతి.
అంటే నీకు ఎవరో కూడా గుర్తులేదనమాట. అంటే మా చెల్లి ఎన్నో నెంబర్ అయితే?
ఎవరి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడతారో కొంచెం జాగ్రత్తగా మాట్లాడు.
సాయినాథ్ నువ్వేనా కదా?
నేనే.
నీ ఫోటో చూసే వచ్చాము మేము ఇప్పుడు.
సరే సరే సరే, ఆగు. ఎవరంట స్వాతి?
ఊరు వెళ్ళింది ఆ పిల్ల.
ఓకే, వచ్చాక మాట్లాడదాం.
వచ్చినాక మాట్లాడదాం.
ఇతనెవరు?
నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. ఇప్పుడు
మరి మేమెవరు? నీ బామ్మార్జున, అర్థమవుతుందా?
ఎవడికి బామర్దులు, ఎవడు బామర్దులు?
ఇదిగో, మా చెల్లిని నువ్వు లవ్ చేసావు, అర్థమైందా?
ఎవడో ఎప్పుడు?
ఎప్పుడా? ఫోటో చూపించినా?
నేను లవ్ చేసింది దీన్నే.
ఇందులో ఈ అమ్మాయి ఎవరు?
ఆ?
ఈ అమ్మాయి ఎవరు?
నా భార్య.
పెళ్ళి అయిపోయింది నీకు?
అయిపోయింది.
మరి మా చెల్లి ఏం చేయాలి?
మీ చెల్లి ఎవర్రా?
గురు ఫోన్ చేయను, కుర్రలో ఫోన్ చేయను.
పిలు, ఏమని పిలుస్తా పిలు.
ఇదిగో నన్ను పట్టుకో పట్టుకో.
నేను ఫోన్ కర్లా, ఇక్కడే ఉంటా.
ఏయ్, ఇంటిగా ఏం చేసుకున్నావు?
నువ్వు హిందూ కాలేజీనా కదా?
ఉండు. వినిపిస్తున్నానా?
సాయినాథేనా పేరు కాదా?
సాయినాథ్ భూమి మీద నేను ఒక్కడనేనా?
ఫోటో నీది చూసే మేము వచ్చాం.
సాయినాథ్ భూమి మీద నేను ఒక్కడనేనా?
ఫోటో చూసి వచ్చాం, ఫోటో చూసి వచ్చాం.
పిలిస్తే ఎంతమంది పిలుస్తున్నారు?
ఏ,
పిలుస్తా.
బాగా.
లవ్ చేసి వదిలేసి వేరే వాళ్ళు మ్యారేజ్ చేసేసుకుంటాం కదా.
ఎవడు చేశాడు?
ఏయ్ సాయి.
ఎవడు చేశాడు రా?
రానా? అంతేలే బావా.
సరిగ్గా మాట్లాడు.
బావా.
నువ్వు మా బావే.
నాటకాలు అర్థమవుతుందా?
ఇదమ్మా.
నాటకాలు. ఎవరి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు?
మంచిగా మాట్లాడు.
ఆ?
మంచిగా మాట్లాడు.
ఏయ్, నోరు జాగ్రత్త పెట్టుకో.
మంచిగా మాట్లాడుతున్నావు. మా చెల్లిని లవ్ చేసామని
నోరు జాగ్రత్త పెట్టుకో.
ఏయ్, నువ్వు ఆగరా.
మా చెల్లిని లవ్ చేసామని ఊరుకుంటున్నా.
ఆగండి ఆగండి.
నోరు జాగ్రత్త పెట్టుకో.
నువ్వు ఆగు.
ఎవరి దగ్గర వచ్చి ఏం మాట్లాడుతున్నావు తెలుసు.
సాయి.
బావా, ఏంటి బావా నువ్వు?
అర్థమవుతుందా?
బావా ఆగు నువ్వు.
నువ్వు బావాని పిలవమాక.
Bro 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 నేను మాట్లాడతా.
గురు
ఆగు, మీ బాబాయ్.
మా చెల్లి ఏడుతున్నాను.
ఆగు, ఒక్క నిమిషం.
గురు, ఇప్పుడు ఎవరు ఆడపిల్లైనా ఒకటే కదా, అవునా?
అవును అవును,
ఇప్పుడు చేసి చేయలేదంటే ఏంటి అది అర్థం ఏంటి?
సరే ఇప్పుడు చెప్పేది నేను.
నువ్వు ఉన్నావు కాబట్టి నీతోనే డిస్కస్ చేస్తున్నా.
నీ బావ దాంట్లో నుంచి తిను, లేట్ ఎందుకు? దా.
నువ్వేంటే
వద్దులే, ఆ బావ కెలిగాడు.
ఇది తిను,
వాళ్ళు బాగుంటామంటే నువ్వు ఇదంటావేంటి?
ఇది తిని, అది తిను.
ఒక్క నిమిషం ఆగరా, ఇదంతా కాదు బ్రో.
నువ్వు చెప్పు.
సరే ప్రూఫ్లు ఉన్నాయి, చూపిస్తాం. ఏంటి పరిస్థితి?
మీరెవరండి?
మీరెవరండి?
నా భార్యరా, నా భార్య.
ఇప్పుడే పెళ్ళి అవ్వలేదన్నావు, ఇప్పుడే పెళ్ళి అవ్వలేదన్నావు.
బావా
పెళ్ళి అయిందన్న నేను. అవలేదని ఎవడు చెప్పాడు నీతో?
అయిపోయింది మా చెల్లి పోతుంది, నాకు అయిపోయింది ఆయన.
సరే చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడు ప్రూఫ్లతో రుజువు చూపిస్తా. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది.
అవును
ఒకవేళ ప్రూఫ్లతో చూపిస్తే మీ వాడు ఏం చేస్తాడు?
ఏంటిది
మా చెల్లి పరిస్థితి ఏంటి
మా చెల్లి పరిస్థితి ఏంటి?
మాట్లాడదాం, ఒక నిమిషం మాట్లాడదాం.
పిచ్చ
నువ్వు చేస్తా?
బానా
కుక్క ఎత్తుకున్నట్టు ఎత్తుకున్నావు.
ఏమన్నా పీకుతావేంటి ఇప్పుడు?
దొరికితే
బావా?
ఏమన్నా పీకుతావేంటి ఇప్పుడు?
చెప్పేవాళ్ళం, ఇప్పుడు దొరికావు కాబట్టి.
ఉన్నాగా ఏదైనా చెయ్యి.
ఏయ్ సాయి,
ఏ ఆగు బాబు, సాస్
నువ్వు ఏమన్నా పిలుస్తావు పిలువు చెప్తా. కొడితే
నాకు వద్దా, నన్ను తిన్నా.
40 ఏళ్ళు తాగేసింది.
కదా కదా ఎంతమంది నన్ను ఇష్టపడి ఉంటారు?
అదిగో చూసావా,
వాళ్ళల్లో ఈ ఒక అమ్మాయి ఉంటుంది, నాకేం తెలుసుద్ది?
అదిగో చూసావా, ఇప్పుడు బయటపడ్డా లేదా?
అడుగు,
బయటపడ్డా లేదా?
అరే ఏంట్రా ఏంటి నాటకాలు వేస్తావేంటి?
చేయి చూపించుకో, ఆగు నువ్వు.
బయటపడ్డా.
బయట పడతావేంట్రా?
నాశనం చేశాడు బ్రో జీవితం, మా చెల్లి జీవితం నాశనం చేశాడు బ్రో.
అరే
ఇది పట్టుకో, ఇది పట్టుగా,
అది కాదు, అది కాదు,
ఇవన్నీ వద్దు బావా,
నేను చెప్తా ఉండు, నేను మాట్లాడుతాను.
ఇప్పుడు అది కాదు చెప్పేది, నేను చెప్పేది
బావా ఇవన్నీ వద్దు. మా చెల్లిని చేసుకో, మర్యాదగా వచ్చి చేసుకో.
ఏంటి చేసి
మీరెవరో నాకు తెలియదు మేడం, మీరెవరో నాకు తెలియదు, మీ పేరు కన్నా తెలియదు.
నువ్వు స్లోగా మాట్లాడు.
ఈయన మాత్రం అస్సలు నమ్మొద్దు చెప్తున్నా.
ఎంతసేపు ఎతికిన వాళ్ళు అబ్బాయికి పెళ్ళి అయిందో లేదో తెలుసుకోలేకపోయారా?
ఫోన్ ఎత్తట్లేదుగా
ఎంత తెలియదు కదా, చాలా ట్రై చేస్తున్నాం
ఏ నాది ఇంటర్మీడియట్ నుంచి అదే నెంబరు, ఇంటర్మీడియట్ నుంచి ఇదే నెంబర్ నాది.
మేము ఎతుకుతున్నాం,
ప్రేమించారన్నారు, ఆ అమ్మాయికి హౌస్ కూడా తెలీదు అతనిదే.
నువ్వు, నెంబర్ మార్చి అంటున్నా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
తెలియదుగా, ఇవన్నీ తెలియనిస్తేనేగా.
నువ్వు మా బావ నాకు, మేము మా వాడిని ఆపుతాం, మా అన్నయ్యని.
అర్థమవుతుందా?
అది కాదు, నేను చెప్పేది విన్నావా?
అరే
నేను చెప్పేది
ఇవన్నీ వద్దు బ్రో.
నువ్వు ఎంతైనా బావ కాబట్టి నువ్వు తగ్గి మాట్లాడాలి.
వింటావా?
జీవితం నాకు అయిపోద్ది గురువు. ఎల్లు గురువు, నేను ఎల్లు గురు నువ్వు.
మ్యారేజ్ అయిపోయింది అంటున్నాడు రా, మ్యారేజ్ అయిపోయింది అన్నాడు, ఇంకేం చేస్తావురా?
అరే నేను తప్పు చేయలేదురా, నేను తప్పు చేయలేదురా.
మ్యారేజ్ అయిపోతే ఇంకేం చేస్తావు?
మన చెల్లు ఆ పక్క కూర్చుంటది, ఆ చెల్లు ఆ పక్క కూర్చుంటది, తప్పే ఉంది.
నువ్వు చేయలేదా?
గురు గురు గురు
నువ్వు నాటకాలు వేయద్దు.
ముస్లిం ఆమెనా? కాదు మరహరే, నా పేరు కానే.
కాన్ నా పేరు, నేను ముస్లిం కాను.
నేనంటే కూర్చోమంటే నువ్వు చేసుకోరా, నువ్వు చేసుకో.
అవును,
అంటే నువ్వు లవ్ చేసిన అమ్మాయిని మీ ఫ్రెండ్కి ఇచ్చి చేయమంటావా?
లవ్ చేశాను ప్రూఫ్ ఏంటి నాన్న నీకు?
అంతేలే బాబా, అంతే.
కలిసి తిరిగినవన్నీ అయిపోయినాయి,
ఆడికి ఇచ్చి చెయ్యి నాన్న అవసరమైతే. ఆడు ఏం చేయలేదుగా, నేను ఏం చేయలేదని చెప్పిన ఆడికి ఇచ్చి చెయ్యి నువ్వు.
ఇది కట్ట కాదు బావా,
నువ్వు మ్యారేజ్ అయిపోయింది.
వదిలే, మిస్ అయిపోతుంది. ఆడిదే ఉంది. సారీ బావా,
హీరింగ్ చేద్దామని వచ్చారా? హీరింగ్ చేద్దామని వచ్చారా?
అంటే ఇంగ్లీష్ రాదు
గొడవ పెట్టుకుందామని.
మా బావతో మేము గొడవ పడతామా?
ఇది కాదు, నీ చేతితో నేను మాట్లాడతా. ఆ అమ్మాయి నాకు తెలియదు వాస్తవంగా. ఏడుస్తుంది అన్నావు కాబట్టి, ఫోటో చూపిస్తుంది అన్నావు కాబట్టి వెళ్ళి మాట్లాడదాం. నాకు వీట్ అయిపోయిందని చెప్తా. ఏంటి వీడికి ఎట్టాగో పెళ్ళి అవ్వలే, ఆ రోజు వీడికి మూడేసా. అడగాదురా పండు. వాస్తవం నీకు సంబంధాలు వస్తున్నా లేదా?
అవును చూస్తున్నాను.
ఇవన్నీ కాదు, నీ పెళ్ళి అయిపోయింది అంటున్నావు.
మా చెల్లి పరిస్థితి ఏం చెప్పు.
మా చెల్లి పరిస్థితి ఏం చెప్పు. మీ కుర్రోడికి ఇద్దాం అంటున్నావు, కానీ మా చెల్లికి నచ్చితేనే ఇచ్చి చేస్తాం. మా చెల్లి ఓకే అంటేనే ఓకేనా?
నా పరువు మ్యాటర్ అది.
అన్నా అన్నా సారీ.
సరే ఇగో నువ్వు బావనే బావ అనొద్దు, అర్థమైందా? ఓకేనా బావా?
మళ్ళీ నువ్వు బాగుంటావు.
అరే ఏంట్రా బాబు నువ్వు తవ్వుకోరా బాబు, బయటికి వెళ్ళి మాట్లాడుతున్నావు.
సరే ఒక్క నిమిషం గురు, నీ ఒక్కసారి ఒక్క పిక్కు గురు.
నన్నా ఆగా ఆగా ఆగా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం చెప్తాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ వాడు చెప్పాడు కదా, మీ వాడు చెప్పాడు గురు. ఇప్పుడు నీవు చెప్పిన మాట ఎన్నో, ఇప్పుడు మీ వాడు చెప్పిన మాట ఎన్నో.
నా ఫేస్బుక్లో ఐడి ఉంది, ఐడి నెంబర్ ఇచ్చేస్తాను అయ్యా.
మాట కాదు, ఒక్క నిమిషం, ఒక్క ఫోటో తీసుకుంటాం బావా.
అది అది కాదు బావా, బావా
బావా బావా ఒకసారి బావ ఒక్క
దీనికన్నా బాగుంటాయి రా బాబు.
అది కాదులే బావా చెప్పేది నువ్వు
ఫోటో తీసుకుంటాం బావా, ఒక్క ఫోటో ఓడట్టగా
బావ నేనా
నవ్వకండి బావా, మా చెల్లి జీవితం బావా నాశనం అయిపోద్ది, ఆడపిల్ల జీవితం.
చేసుకున్నాం బావా. ప్లీజ్ బావా, నువ్వు ఎట్టో పెళ్ళి అయిపోయింది బావా.
ఫేస్బుక్లో ఐడి ఇస్తా కానీ ఒక నిమిషం
ఒకటి ఫేస్బుక్ కాదు,
ఐడి కాదు
ఆయన
ఒకసారి ఒక్క ఫోటో,
ముందు
పట్టుకుని నన్ను పట్టున్నారండి అన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒకసారి బావా, బావా ప్లీజ్.
అవునా ఒక్క నిమిషం.
ఇదిగో
ఏం చేస్తుంటాడు?
మనోడు
ఖాళీ ఖాళీ లేబర్
ఖాళీ అయినా పర్లేదు బావ, మనకి 2 ఎకరాల తోట ఉంది.
ఏం పర్లేదు, ఐడి ఉంది.
2 ఎకరాల మామిడి తోట ఉంది బావ మనకి. కోటి రూపాయలు ఒకటి
దానికి చెప్పరా బాబు.
బావా. బావా
విజయవాడ హైవే ఉంది కదా,
ఎక్కడ
దాని పక్కనే బిల్డింగ్ ఉంది.
దాని పక్కనే ఉంది, 2 ఎకరాలు ఉంది. సరే నువ్వు ఆగరా, నేను మాడతా. నువ్వు
ఒక్క ఫోటో తీసుకుంటాం, మా చెల్లికి పంపిస్తాం ముందు.
ఒక్క నిమిషం
చెల్లికి నచ్చితే ఓకే చేసేద్దాం, ఇప్పుడే ఇప్పుడే పెళ్లి చేసేద్దాం, రిజిస్టర్ ఆఫీస్లో చేసేద్దాం.
చెల్లికి పెడదాం ఉండు, ముందు బావతో మాడదాం ఆగు, ముందు బావతో మాడదాం ఆగు.
ముద్దు నేను చాలా అలిసిపోయా.
ఆ మహాతల్లి ఏమన్నా పిలవంటారా? కట్టబెట్టేయండి నాకు.
ఏ బాబు బావా
బావా ఇట్రా,
మరి నువ్వన్నా చెప్పాను
నేను కాదన్నా.
ఇట్రా చెప్తా.
ఆగా
సరే ఇదేం గోల, ఇగో ఒక మాట విను.
గోలా.
మీ వాడు మా చెల్లిని మోసం చేశాడు, పెళ్ళి అయిపోయింది.
నువ్వు మోసం చేసాడు అన్నమాట, నాకు తెలియదు అసలు.
ఇప్పుడు నేను నీతో మాటలే బావా, ఇప్పుడు నీ మరీ అర్థమైందా
అరే బాబు నేను చెప్పేది వినరా,
ఏంటే కొట్టా
తప్పు మాట్లాడితే మాటకు మాట సమాధానం కానీ దెబ్బ దెబ్బ సమాధానం కాదు. ఏ తప్పు మాట్లాడకు అయ్యే
బావా? నాకు బూతులు రాక కాదు బావా.
అర్థమవుతుందా నీకు? ఎడ్యుకేషన్ చదువుకుంటే చాలు, సంస్కారంతో మాట్లాడడం నేర్చుకోవాలి.
సర్లే ఈ బావకిస్తాం, ఇప్పుడు పిలిచా బావా నిన్ను.
మరి నన్ను ఎందుకు బాగుంటున్నావు? నన్ను ఎందుకు బాగుంటున్నావు నువ్వు? పిలిచావు కాబట్టి అడిగింది.
లేదు.
సర్లే సారీ బావా,
ఈయన బావ అని పిలిపోతున్నా.
సారీ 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 sorry.
అంటే పిలిచి అలవాటు బావా బావా అని పిలిచి అలవాటు అయిపోయింది.
అందరికి కామన్ ఒక పదం లేదు. ఒక నిమిషం ఏంటి
అరే ఇప్పుడు నాకు తెలియగలుగుతా, మీరు ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయిందని చెప్పాను నేను.
సర్లే వాటర్ కొంచెం.
ఇప్పుడు ఇదేమనుకుంటుందిరా నాకు తెలియగలుగుతా?
ఆమెమనుకుంటా మావేందయ్యా, మా చెల్లి పరిస్థితి ఏంటి?
నీ చెల్లెటిపోతే నాకెందుకురా?
నీకు మ్యారేజ్ అయిపోయింది అంటున్నా. సరే నువ్వేం చేద్దాం చెప్పు, నువ్వేం చేద్దాం చెప్పు.
ఎవరు కూడా ఇచ్చేసుకోండి, నన్ను అడుగుతానండి.
ఏంలే
బావా మాకు 2 ఎకరాలు మామిడి తోట ఉంది.
ఈతో నీకు సంబంధం ఉందా?
ఇప్పుడు
ఈతో నీకు సంబంధం ఇక్కడ
ఉంది, ఇప్పుడు
తెగిపోయింది, ఇప్పుడు తెగిపోయింది, ఇప్పుడు
తెగిపోయిందా?
తెగిపోయింది.
తెగిపోయింది మాకు.
ఇక ఆ కాన్సెప్ట్
అది నువ్వు వచ్చినాక తెగిపోయింది, నాకు వచ్చే వాట.
రేపు రమ్మంటా మాట్లాడుకుంటాకి పెళ్లి సంబంధానికి.
ఇప్పుడు వచ్చే నాతో పాటు అక్కర్లా. ఇప్పుడు 2 ఎకరాలు 2 కోట్లు అన్నావు కదా, నాది 20 ఎకరాలు ఉంది. ఓకే యాసామి బిట్టు సర్వే నెంబర్తో
సరే బావా, మా చెల్లిని ఇంకా బాగా చూసుకుంటాం బావా, మాకు అర్థమైంది బావా.
ఈ బాగేముంది,
సహా చెప్తా.
ఈ బావతో
23
ఇది కూడా లేదు.
తొక్కలో బావా.
పోదు
అన్నా అన్నా
పరువేండి మనకు.
అన్న అనకన్నా బామర్ద నువ్వు బావా కూర్చో, కూర్చో.
సర్లే బామర్దిలే కానీ ఒక నిమిషం, నీతో నీ సంబంధం ఏదైనా పంపించేనా?
పంపించే మాకు అవసరం గాడితో.
నువ్వు వెళ్ళిపోరా వెళ్ళరా, నేను కడతలే,
బిల్లు కట్టాడా కట్టనా? ఆహా ఆడి కట్టను నేను, నువ్వు నీ కడతా.
నాయే మొత్తం నేను కట్టుకుంటాను వెళ్ళరా.
సరే అయితే కడదాం, మేము కడతాం, కూర్చో.
అరే ఎక్కడికి? ఆటలు పాటు వెళ్ళినా నేను వెళ్తా, నేను వెళ్తా, నేనే రకాన్ని కాదు.
నువ్వు కూర్చో. నువ్వు కూర్చో.
ఇవన్నీ వద్దు బావ.
బావ కాదు అన్నయ్య అన్నా కానీ మీ
అనే
అన్నయ్య కాదు.
అందరు తమ్ముడిని అవుతాను. కానీ ఒకసారి సాయి ప్రూఫ్లు అన్నారు, ఏం చెప్తాను
చెల్లి ఫోన్లు ఉన్నాయి అన్నీ.
ఒకసారి వాట్సాప్ పెట్టించుకో.
చెల్లి జాబ్కి వెళ్ళొద్దుగా, నైట్ shift, night shift phone on ఉన్నావు.
జాబ్కి work from home.
కాదు. సరే ఇవన్నీ కాదు బావా,
బావ అనుకో, నీ కాళ్ళు పట్టుకుంటా.
కాదు. నా గుండెల మీద చెయ్యి చూడు ఎట్ట కొట్టుకుంటుంది ఇప్పుడు, ఎట్ట కొట్టుకుంటుందో చూడు.
వద్దు, నాకు ఆల్రెడీ అర్థమైంది. నేను ఆల్రెడీ చివరి నేను పడతాను. వద్దు వద్దు వద్దు, ఆ చివరి నేను పడతాను ఆల్రెడీ.
ఏంటిది?
ఎందుకంటే నా చెల్లి ఎక్కడ అన్యాయం అవుతుందని నా బాధ నాకు ఉంటుంది కదా.
మా చెల్లి అందంగా ఉంటుంది, వంట చేసింది, అన్ని పనులు చేసి పెడుతుంది.
చాలా బాగుంటది, వంట వండిద్ది, అన్నీ వండిద్ది.
బాబు
వెళ్ళిపో నువ్వు, మేము మా బావతో మాట్లాడుకుంటున్నాం
అయిపోయిందిగా, నువ్వు వెళ్ళిపో,
నువ్వు మాట్లాడమాకరా బాబు, నీ కోపం వద్దురా, నువ్వు
కదా.
సంబంధం సెట్ చేసుకుందాం రా.
పోరా. బావలేదు బావలేదు ఏమీ లేదు.
బావా ఏంటి బావా?
అక్కడ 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 నుంచి అక్కడ నుంచి హాయ్ చెప్పు ఒకసారి, ఒకసారి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి. ఒకసారి హాయ్ చెప్పు బావా.
అంటే అనుకుని ప్రాంక్ చేసావు నీ మీద.
బావా హాయ్ చెప్పు, బావా హాయ్ చెప్పు. ఇప్పుడు పిలవచ్చా బావా అని?
ఏంటన్నా ఇది చెప్పాలి కదన్నా.
ఇటు తీసుకురా.
నాకైతే అంటే చెప్పడానికి అయితే మాటలు లేవు. నిజంగా అయితే నేను బాగా టెన్షన్ ఫీల్ అయ్యా.
నమ్మేశావు.
ప్యూర్గా పక్కా కన్ఫామ్గా నమ్మా. ఇది మాత్రం నువ్వు ఎందుకంటే చూడు, నువ్వు చూడు,
ఆడ అందగాడు ఏంటనుకున్నావు?
రే ఏంటి?
నీకు తెలియలేదు తల్లి.
పెట్టుకోవచ్చా యూట్యూబ్లో మేది?
డెఫినెట్లీగా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా?